ఉంది.
ఆడుకో.
బాబు ఇంకా.
Hi friends, welcome to my channel. ఈరోజు vlog వచ్చేసి మా అమ్మ వాళ్ళు అమ్మమ్మల బూరెలు పెడదామని అయితే ఒకరోజు ముందు వచ్చారు. ఆ రోజు ఉదయమే లేచి వాళ్ళు బూరెలకైతే అన్నీ రెడీ చేశారు.
అప్ప చెయ్యి అట్లా బాగా చెప్పుడు కాదు, అప్ప చెయ్యి.
అమ్మమ్మ అమ్మమ్మ
ఏంటిది మళ్ళీ చెప్పు.
అమ్మమ్మ
అమ్మమ్మ లాగా చేస్తున్నావా?
నాన్న పిన్ని
పిన్న
పిన్ని
పిండి
ఏంటిది అది?
పిన్ని
పిండా?
ఏమప్ప చేస్తున్నావు?
ఏమప్ప చేస్తున్నావు మరి?
అమ్మ ఏం చేస్తున్నావు? అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
బూరెప్పలు చేస్తున్నావు నీ కొరకే.
నాకు
రితుగానికి లోహితవ్వకు
నీకు కూడా కావాలా బూరప్పలు? ఎందుకు బూరప్పలు ఎందుకు అమ్మమ్మ అని అడుగు.
తింటాను. తింటానికి నేను పెడతా.
అమ్మమ్మ బూరప్పలు చేసి నీకు గాజులు వేస్తుందట, గాజులు తెలుసా రీతు?
మరి
కాదు, నిన్న అమ్మమ్మ కొన్నది, అత్త కొన్నది కాక అమ్మమ్మ కొన్నది.
మేము కొనుకొచ్చినాం,
అమ్మమ్మ నాకు
నీకు towels కప్పుతారు,
అమ్మమ్మ కొనుకొచ్చింది.
ఎవరెవరు?
నీకు తూ
నీకు నీకు వంద ఉంటాయి.
రెండు టవళ్ళు, నీకు గాజులు, నీకు గాజులు.
ఇంకా ఇంకా అమ్మకి ఎన్ని కొన్నా కూడా మళ్ళీ వస్తూనే ఉంటాయి.
అమ్మకి
Thank you. నువ్వు చేసింది అప్ప ఏమంటావా?
నువ్వు మళ్ళీ వెళ్తా.
ఇద్దరు అమ్మమ్మలు కలిసి నీకు బూరప్పాలు చేస్తుర్రు రీతు. బూరప్పాలు చేసి తినబెట్టి పోతారట.
కక్కుతా
కక్కుతావా?
అయ్యో చెయ్యు అప్పాలు, అప్పాలు చెయ్యు.
నేను కక్కుతా.
బాల్కనీకి వెళ్ళి కడుక్కోపో.
అమ్మమ్మ
గిట్ల నాన్న, ఇది నేను ఆడుకుంటా. ఇట్లా పో, పోతున్నావా?
వెళ్ళు.
ఏం కాదు వెళ్ళు. ఇంకా జరగాల.
అమ్మమ్మ చేసిన బూరెలు. ఆగు లే, మంచి కూర్చుందు, ఇప్పుడే తినొద్దు నువ్వు.
అలా ట్రేలో పెట్టు. గాజులు సెట్ చేయాలా? కొద్దిసేపు ఫ్యాన్ వేసుకుంటే. మా అమ్మ వాళ్ళు బూరెలు చేస్తుంటే నేను కూడా హెల్ప్ చేశాను. వాళ్ళు బూరెలు చేశాక ఇక్కడ అన్నీ రెడీ పెడుతున్నాం. మా పాప అయితే మంచిగా రెడీ అయ్యి ఫొటోస్ అయితే దిగింది. ఇక్కడ నేను అన్ని గాజులు సెట్ చేసి పెట్టిన, తొందరగా తీసి పెట్టొచ్చని. కానీ మా పిల్లలు ఇద్దరు అంత అంగడంగడి చేసిర్రు. తర్వాత వాటన్నింటినీ మళ్ళీ మంచిగా సెట్ చేసాం. మంచిగా సెట్ చేసిన తర్వాత మా పిల్లలిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి, మా బాబుకి టవల్, మా పాపకి ఐదు రకాల గాజులు వేసి బూరెలు పెట్టి హారతిచ్చి అక్షింతలు వేసి దీవించారు. అందరూ సమ్మర్లోనే పెట్టుకున్నారు, కానీ మాకు వీలు కాక మా అమ్మ వాళ్ళు శ్రావణంలో వచ్చారు. ఈ శ్రావణంలో అన్ని మంచి రోజులే కదా అని అయితే వచ్చి మా పాపకు గాజులు, బాబుకి towels పెట్టారు.
కూర్చున్నా.
ఎటు కూర్చున్నావు? గట కూర్చుంటారా? గడి చూడగో మంచిగా అయిందని ఎప్పుడు అన్నీ చేసేటి అన్నీ గట్లంటే చేస్తాడు.
నీ మీకే వచ్చిన
గట్ల కాదే, నీకు కరెక్ట్గా తీయచ్చేటట్టు పెట్టినా నేను. ఇంక ఇది ఎందుకు అట్లా చేస్తున్నావు లోహి?
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కూడా వద్దు. నాకు రెండు టవళ్ళు, నాకు
నీకే రెండు టవళ్ళు రా.
నాకు నాలుగు టవళ్ళు కావాలి.
నాలుగు అంటే ఎందుకనే నేను ఒకళ్ళు డబ్బులు ఇవ్వమన్నా. చెరొకటి కప్ చెరొకటి కప్పి చెర్రెండట, ఒకటి కప్పి ఒకటి డబ్బులు ఇవ్వరన్న.
అలాంటప్పుడు నాకు థౌజండ్ రూపీస్ ఉన్నాయిగా,
మంచిగా కూర్చో.
అవి నీకు థౌజండ్ రూపీస్.
నువ్వు సిట్ రైట్గా స్ట్రైట్గా కూర్చో,
నాకు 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 నాకు
అట్లా కొట్టుకోవద్దు. పోయినా
నాకు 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 నాకు
ఏ ముసలాడకు రావు ఫోన్లో పెడతారు.
నాకు నాకు.
బిడ్డ పెట్టినా కానీ
పెట్టుడే, గంధం పెడుతున్నావు.
అయితే ఒక పని చేద్దాం, నీకు వంద, చి నీకు ఐదు వందలు, నాకు ఐదు వందలు.
కుంకుమ పెట్టవాడు నాకు.
నేను
ఆగు నీకు పెట్టినాక ఫస్ట్ గంధం పెట్టించుకో.
నాకు
నువ్వు పెట్టుకుంటావు ఆడపిల్లవు ఏమన్నా?
ఆడవాళ్ళు పెట్టుకుంటారు కానీ
నువ్వు పెట్టు.
ఇంకో లవ్ షేప్ లెక్క అంతింది.
గాజులు
ఆహా, లోహికి ఫస్ట్.
తువ్వాలి.
లోయకి ముందు పెడదాం.
అదెవరికి? నాకు ఇది కావాలి.
రెండు నీకే, రెండు నీకే.
రెండు నీకే, రెండు నీకే.
తాత
చెల్లెకు గాజులు, నీకు గాజులు.
తాకు తాయు.
మంచిగా కప్పు టవల్ మంచిగా.
వేస్తారా
ఫోటోలు కూడా తీయాలి. నా ఫోన్ ఏడుంది?
ఇంకోటి
అమ్మమ్మ ఏదా?
ముందే పడుతుంది.
అమ్మమ్మ ఇట్లా అనుకుంటుంది ఇంకా. సరే కొంచెం సరే కొంచెం పెడితే ఇంకేంది ఇక.
చెర అదన్నే చెరు కొంచెం పెట్టు ఒకటే, అది మొత్తం.
లేకపోతే ఇట్లా పట్టుకోమనల్లా ఇద్దరిని.
చక్కర నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి.
ఏ అట్లా కాదు, ఇట్లా పట్టుకో ఒకసారి ఇద్దరు.
తిప్పు
ఇప్పుడు ఎందుకురా? ఆగు నాన్న, ఆగు రితు.
తదాస్తు.
ఇద్దరి మీద అక్షింతలు అయ్యి.
దాని మీద బట్ట ఉండదు.
రితు ఇటు చూడు నాన్న. రితు
వెళ్తున్నా.
అయ్యో దాని మీద పడుతుంది.
నువ్వు కాదు నాని, రితు ఇటు చూడు.
కొనావు.
పెట్టక్క.
అక్షింతలు పడుతున్నాయి,
ఏం కాదు.
వాన పడుతుంది.
ఇంకా ఇవి పెట్టడం అయ్యాక నేను మా అమ్మ వాళ్ళ కోసమని పన్నీర్ కర్రీ, కట్టుపులుసు చేశాను. ఇంకా అందరం కలిసి బూరెలు తిని అన్నం తిన్నాము. ఇలా గాజులు వేసినందుకు వాళ్ళకైతే చీరలు పెడదామని అయితే చీరలు కొన్నాము. ఆహా ఇప్పుడు తినాలి.
ఇప్పుడు పెడుతున్నాక
అక్షింతలు అయ్యే.
తిప్పు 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 తిప్పు. ఎలా పెడతారా బాబు ఇంకా?
ఇట్లా
కాళ్ళ టీయు, కాళ్ళ టీయు మొక్కుతుందట అమ్మమ్మ.
ఖాళీ ఖాళీ ఖాళీ.
ఏ నువ్వు మంచిగా పెట్టుకో,
ఇంకొకసారి.
మంచిగా పెట్టుకో.
నాకు కూడా ప్లేట్.
గిది గిది
గిది గి- బాగుంది బాగుంది బాగుంది. Super super super.
గాజుల తర్వాత చేసుకుందు కానీ ఈ అమ్మమ్మకు ఈ అమ్మమ్మకు బొట్టు పెట్టు.
నేను
లేవు బొట్టు పెట్టు. ఇగో ఏ ఏళ్ళతోటి పెడతావు? గీ ఏళ్ళిగో.
ఇంకో ఈ గీయలు.
పెట్టు చాలు. ఏం కాదు పెట్టు.
ఫస్ట్ చిన్న చిన్న అమ్మకి పెట్టు, తర్వాత పెద్ద అమ్మకి.
ఆహా అమ్మమ్మకి పెట్టద్దు, అమ్మమ్మకి పెట్టద్దు, అమ్మమ్మకి పెట్టద్దు.
మంచిగా అంటలేదు.
ఇంకా మా అమ్మ వాళ్ళు వెళ్ళే ముందు మా పాప అయితే మా అమ్మకి మా పెద్దమ్మకి చీరలు అయితే పెట్టింది. ఎంత ముద్దుగా పెట్టిందో అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు.
నీ దగ్గర నాకే ఎక్కువ ఉన్నాయి. ఆహా, నో నో.
ఎటు పోదాం?
అమ్మమ్మ ఇంటికి. అమ్మమ్మ.
అమ్మమ్మ వెళ్తుంది, మనం తర్వాత వెళ్దాం. మనం ఎప్పుడన్నా వెళ్దాం.
అయ్యో.
ఇంకా తర్వాత మా అమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు మా పాప అయితే ఎంత ఏడ్చిందంటే ఒకసారి చూడండి. వెళ్ళొద్దాం అంతే.
పోదాం.
అద్దు
ఎటు పోతావు?
ఎటు పోతావు చెప్పు, నాన్నకి చెప్పు ఎటు పోతా అంటున్నావు?
అమ్మమ్మ పోతా.
పో.
అమ్మమ్మ ఇక్కడనే ఉంది కదా, మరి బాయ్ చెప్పు. అమ్మమ్మ పోతుంటానుగా, నాన్నకు బాయ్ చెప్పు.
Bye.
Bye.
Bye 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 bye.
Bye.
Ready ఉంటుందా? కార్లు వెళ్దాం నాన్న, కార్లు వెళ్దాం.
ఘోరంగా కొడుతుంది. ఆడుకో ఆడుకో, కొట్టకు.
ఒకసారి
మళ్ళీ నీ గాజులే పలుగుతాయి, నీ గాజులే పలుగుతాయి మళ్ళీ కొడితే.
ఒకసారి తాతకి ఒకసారి అమ్మమ్మకి.
మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.